Welcome to aakeru NEWS.
Sanjeeva Reddy మామ, సంజీవారెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, సంజీవరెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ, సంజీవరెడ్డి మామ. सुनो जी मेरा गाना, कहता है तेलंगाना, इंसान तुमको माना, ऐसा कभी न जाना, बता दिया जमाना, बंदर का कारनामा, సంజీవరెడ్డి మామ.
అచ్చా, వారసత్వ సంపద అంటే ఆస్తులు, ఐశ్వర్యాలు, పదవులు అనేది మనం చాలామంది వ్యవస్థలు ఇప్పటిదాకా వింటున్నాం. కానీ తెలంగాణ ఉద్యమ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నేత పృథ్వీ. ఇప్పుడు పృథ్వీ మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన నేపథ్యము, అదేవిధంగా ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించిన ప్రచారము, ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించిన అనేక అంశాలు తెలుసుకుందాం. నమస్తే పృథ్వీ, ఎట్లున్నారు?
నమస్తే. ఫైన్.
ఈ వాగ్దాటి కూడా వారసత్వమేనా? ఒక్కసారి మీ నేపథ్యం గురించి చెప్పండి.
మా నాన్న mucherla Satyanarayana గారు, ఇంటి పేరు సంగం రెడ్డి సత్యనారాయణ. మాది ఇక్కడనే ముచ్చర్ల విలేజ్, కాకతీయ యూనివర్సిటీ ఆనుకొని ఉంటుంది శివార్లో.
ఇంటి పేరు సంగంరెడ్డి అయినా ఊరి పేరుతో బాగా ప్రాచుర్యం వచ్చింది.
ఊరు పెద్ద మా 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 ప్రాచుర్యం వచ్చింది. మా ఊరికి మొట్టమొదటి సర్పంచ్. అయితే అప్పుడు బాగా పాటలు పాడుడు, ఆయన కవి, అది తిరుగుబాటు కవి అనుకుందాం ఫస్ట్.
ఓకే.
ధికారం, ఒక ధికారం ఉంటుండే ఆయన చిన్నప్పటి నుంచి అట్లే.
ధిక్కారక
అయితే ఆ కవిత్వాలు రాసినప్పుడు ఎందుకంటే ఈ సంగం రెడ్డి అంటే ఏ ఊరు ఏ ఊరు అనేది ఫస్ట్ మనిషి అనగానే ముచ్చర్ల ముచ్చ అట్లా అట్లా ముచ్చర్లకు సర్పంచ్ అయినాక mucherla Satyanarayana ఎమ్మెల్యే అయిండు, తర్వాత మంత్రి అయిండు. వీటన్నిటికన్నా నేపథ్యం ఏంటంటే ఆ రవాణా శాఖ మంత్రి ఉండే, రవాణా శాఖ మంత్రి తర్వాత రిజైన్ చేసి మళ్ళీ కాంటెస్ట్ చేయలేదు, తను కాంటెస్ట్ చేయలేదు.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అండి కదా రమేష్.
తనకు ఫస్ట్ నుంచి అంటే స్టూడెంట్ డేస్ కాడికెళ్ళి కూడా ఇక్కడ first idli sambar go back movement, తర్వాత నాన్ ముల్కీ గో బ్యాక్ మూమెంట్లో చాలా సీరియస్గా పార్టిసిపేట్ చేసింది. అప్పుడు 52లో నాయకత్వం వహించిండ్రు.
అదే సందర్భంలో ప్రజాబాహుల్యంలో చాలా వరకు అంటే నాన్న రాసిన పాటల్ని చాలామంది, నేను కూడా చిన్నప్పుడు విన్నా, మా నాన్న కూడా ఆ పాట పాడేది. అంటే ఒక్కసారి మీ నోట నాన్న రాసిన పాట మీ నోట
నాన్న చాలా పాటలు రాసిండ్రు, మరి ఏ పాట వినిపించాలి నాకు తెలియదు.
అంటే ఎక్కువగా ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ సందర్భంగా తెలంగాణకు సంబంధించిన అంశంలో పాడిన పాట ఉన్నది రాసిందే.
అయితే కలపాలే కలపొద్దన్నప్పుడు జరిగినటువంటి పాట 54, 55 I think అది మొదటి సాహిత్యం. భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఫజాలీ కమిషన్ వచ్చినప్పుడు చెప్పేది, తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు మోసపోతివ నీవు గోసపడతావు, చావు బ్రతుకుల మధ్య సాగుచున్నది నావ, ఏ దరికి చేర్చేవో సోదరా నీ నావ, ఆంధ్రతో కలిసి నీ వడగంటి పోతావో, ప్రత్యేకమయ్యుండి ప్రగతి సాధిస్తావో, ప్రతిభ చూపిస్తావు, తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు, మోసపోతివ నీవు ఘోసపడతావు. ఆ కమిటీ చాలా క్లారిటీలో చాలా చాలా క్లియర్ ఉంటుంది.
ఇప్పుడే అంత క్లారిటీతో, అంత అవగాహనతో.
భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటారు కదా, భాష ఒకటి ఉండేమి బ్రతుకు ఒకటి ఉండాలి, గోంగూర పచ్చడిని కోరదోయ్ మన జిహ్వ కాళ్ళు చెప్పులు లేక కదలదోయ్ అడుగైనా, నిండు దుస్తులు లేక ఉండలేమోయ్ మనము, తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు, మోసపోతివ నీవు గోసపడతావని. ఇక్కడేమో డ్రెస్ ఉంటుండే, ఆంధ్రాలో మొత్తం హ్యూమిడ్ ఉంటుండే కాబట్టి బట్టలు ఇడిచి తిరుగుతుండే. ముక్కోటి బల్గమని మోసగిస్తారు, మాతృభాష ఒకటంటూ మాయ చేస్తారు, స్వార్థానికి ఎంతైనా సంతోష పెడతారు, నక్క జిత్తుల నమ్మి చిక్కకోయి వలలోనా అని.
ఓహో.
అసలు వాళ్ళు ఎందుకు ఈ ప్రాంతం బొగ్గు ఇనుముల గనులు పుష్కలమ్ముగ గలవు, బొగ్గు ఇనుముల గనులు పుష్కలమ్ముగ గలవు, తెలంగాణ సీమలో వెలుగునోయ్ రత్నాలు, అభివృద్ధికి చెడంతో అవకాశం ఉన్నదోయ్, అందుకే ఆంధ్రులకు ఆశ మెండైపాయని. ఇక్కడికి వచ్చినాక ఈ ప్రాంతం అంతా ఇన్పరాతి గుట్టలు, సింగరేణి ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ప్రాంతం యొక్క ధనము, ఈ సంపదను కొల్లగొడుతందుకే వస్తారు కానీ వాళ్ళు మన మీద ప్రేమతోని వస్తలేరు. అప్పుడు లీడర్షిప్ మీద రాస్తాడు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి మీద, రాజు బూర్గుల వారి రంకుతనమే ఇంత, సంఘ బహిష్కృతుల స్వార్థమే ఇది అంతా, కుల రాజకీయాల కుట్ర ఇది అంతా అని అప్పుడే చెప్తారు.
అదే ముఖ్యంగా
ఇక్కడ బ్రాహ్మలు అక్కడ బ్రాహ్మలు కలిపి అధికారం చేజించుకుంటందుకు ఇక్కడ ఉన్నటువంటి కాళోజీ నారాయణరావు గారు కావచ్చు, తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి ఇక్కడ బూర్గుల రామకిషన్ రావు, అక్కడ ఉన్నటువంటి టంగుటూరు ప్రకాశం పంతులు, వీళ్ళందరూ కలిసి నెహ్రూ దగ్గర పోతారు అంటూ, నెహ్రూ మళ్ళాగేన్ బ్రాహ్మణ్ కాబట్టి ఇక్కడ బ్రాహ్మణ పెత్తనం గురించి కాళోజీ కూడా ఉన్నాడు.
బూర్గుల రామకృష్ణ. బహుశా కాలేజీ లేకుండా అందులో.
అంటే ప్యాక్లో లేడు కాళోజీ, ఇక్కడ నుంచి సపోర్ట్ చేసినట్లు కాళోజీ ఉన్నాడు.
ఓకే ఓకే.
ఆయనే విశాలాంధ్రలో ప్రజారాజ్యం అన్నాడు. ఆయనే తన తన హైదరాబాద్ స్టేట్ నుండి ఆంధ్ర స్టేట్ ను రెండు కలపాలనే దాంట్లో ఆయన ఇక్కడ నుంచి మొట్టమొదటి వాయిస్ ఉండే ఆ సభలకి ఈయన సభాధ్యక్షుడు వహించిండు కాళోజీ. చాలా మంది తెలియదు ఇది, చాలా మంది తెలియదు.
ఓకే.
కానీ కాళోజీ వాళ్ళతో కలిసి ఉన్నాడు ఆ టైంలో. సామ్యవాదులు కూడా స్వార్థపరులైనారు, అధికార దాహంతో అందులే అయినారు, నీతి లేని రాజనీతి వారిది చూడు అని అప్పుడే చెప్పింది. కమ్యూనిస్టులు ఇక్కడ కమ్యూనిస్టులు అక్కడ కమ్యూనిస్టులు మనల్ని ముంచుతున్నారని. ఒక అద్భుతమైన చరణం యాక్చువల్గా నాకు చాలా ఇష్టం అది. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే రజాకార్స్ ఎప్పుడైతే వచ్చి పల్లెల మీద దాడి చేసినప్పుడు కొంతమంది ఈ నార్త్ తెలంగాణ అక్కడ నుంచి ఇప్పుడు బీదర్, నిజామాబాద్ ఈ ప్రాంతంలోకి వెళ్ళి ఉన్న వాళ్ళందరూ మహారాష్ట్రకు, కర్ణాటకకు పోయిన వాళ్ళందరూ కిందికి వెళ్ళి కర్ణాటకకు పోయిన వాళ్ళందరికీ పోయిన వాళ్ళు జనం అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు.
ఓకే. కర్ణాటక.
కానీ వరంగల్ ఈ ప్రాంతం, ఖమ్మం ఇట్లకెళ్ళి కిందికి ఆంధ్ర ప్రాంతంలో పోయిన వాళ్ళకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయినాయి యాక్చువల్గా.
ఓకే.
అప్పుడు ఆనాడు మనవారు ఆపదల పాలయ్యి ఆశ్రయం మిమ్మంటూ ఆగాన పోయితే పండుగని మనల పిండినారే వారు నైజాము మూర్ఖులని నవ్వినారే నాడు, ఆనాడు మాతృభాష గుపించలేదేమి, ముక్కోటి బల్గమంతొకటనలేదేమి.
ఓహో.
అంటే మన అప్పుడు మనని హక్కున చేసుకోలేదు, మన గుండెకి అద్దుకోలేదు, వీళ్ళు వచ్చిర్రు మనకు పండుగ ఇక పైసలు వసూలు చేద్దామనే లెక్కన చేసిరు కదా, వీళ్ళకు మనకు పొసుకదు అని చెప్పిండు.
3 కోట్లు అని చెప్పి మురిచిపోవాల్సిన అవసరం లేదు. 3 కోట్ల జనం ఉన్నారు, కలిసిపోతే అంత అవుతారు అని మనం పెద్దగా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం.
లేదు వాళ్ళు మన దగ్గరకు వచ్చేది మన వనరుల దోపిడీ. అప్పటికే ఇప్పుడు వీళ్ళు నాన్ ముల్కీ గో బ్యాక్ మూవ్మెంట్ లాగా పార్టిసిపేట్ చేసింది కాబట్టి ఎడ్యుకేషన్ ఇక్కడ తక్కువ ఉండే, ఆంధ్రాలో ఎక్కువ ఉండే. ఇక్కడ నౌకర్లు మొత్తం వాళ్ళే వచ్చి టేక్ ఓవర్ చేస్తారు కనుక మనకి ఇక్కడ షిప్ చేతికి వచ్చేదాకా చేస్తారు దండాలు, చివరిని చేతకు చిప్ప చేయిస్తారు అని చెప్పి అప్పుడే చెప్పి లాస్ట్ అది చిప్పిచ్చిపోయారు. ఓకే, దాంట్లో కంప్లీట్ క్లియర్గా చెప్తాడు.
ఓకే.
ఇది ఎప్పుడు ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత కూడా మళ్ళీ అప్పుడు పొలిటికల్ ఫోర్సెస్ మొత్తం ఒకటై కూర్చొని నెహ్రూ వీళ్ళందరూ, నెహ్రూ కూడా ఇష్టం లేకుండా ఏ మాట కామాట, ఏక నటకట్టు లడికీకు ఏక మాసూము లడికే కే సాత్ షాదీ కియా జా రహా హై, చలి తో చలి నై తో కభీ భీ తలాక్ లే సక్తే అని నిజామాబాద్ ఆయన మాట్లాడిన మాటలు ఉండే.
అచ్చా.
అయినా కానీ కలిపిన తర్వాత అంటే దుర్మార్గం ఎట్లా జరిగింది, జెంటిల్మెన్ అగ్రిమెంట్ వైలేషన్ కూడా నీలం సంజీవ్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యిండో కాగానే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతం నుంచి జరగాలి, అది చేయలేదు.
అవును.
ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ సంజీవ్ రెడ్డి మీద రివోల్ట్ చేసిండు, 58లోనే రివోల్ట్ చేసిండు ఆ కాలంలోనే. అప్పుడు పెద్ద ఇప్పుడు నక్సలైట్ మూవ్మెంట్స్ లేవు, అప్పుడు ఏం ఇవన్నీ ఏం లేవు కదా, కానీ అప్పుడే తిరుగుబాటు చేసిండు.
అవును.
తిరుగుబాటు చేసి అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి మీద కూడా పాట రాదు.
సంజయ్ రెడ్డి మీద కూడా ఒక పాట ఉన్నట్టున్నాడు కదా నాన్న రాసింది అది.
అవును. సంజీవరెడ్డి మామ సంజీవారెడ్డి మామ అయ్యయ్యో రామ రామ సంజీవరెడ్డి మామ అయ్యయ్యో రామ రామ సంజీవరెడ్డి మామ सुनो जी मेरा गाना कहता है तेलंगाना इंसान तुमको माना ऐसा कभी न जाना बता दिया जमाना बंदर का कारनामा संजीव रेड्डी मामा संजीव रेड्डी मामा संजीवा रेड्डी मामा अय्यो राम रामा संजीव रेड्डी मामा बातें तो लाख बोला बहुत जल्द मगर बोला हो गए तेरे हवाला निकल गया दिवाला अब समझ गए लाला हम सब तुम्हारे कामा संजीव रेड्डी मामा సంజీవ రెడ్డి మామ సంజీవారెడ్డి మామ అయ్యయ్యో రామ రామ సంజీవ రెడ్డి మామ.
అచ్చా. ఓ ఓ గ్రేట్. ఓకే.
ఇది చాలా అందరి లోపలప్పుడు నాంతుండేది. సో తెలంగాణకు సంబంధించి మళ్ళీ అగైన్ ఇక అది ఆ నేపథ్యం చాలా ఉంటుంది. మళ్ళీ 68లో ఎట్లెట్లా తన సాహిత్యం ద్వారా ఏమేమి జరిగింది అనేది. సో
ఇంత అద్భుతమైన సాహిత్యము, ఇంత అద్భుతమైన అవగాహన ఉండి తెలంగాణ ఉద్యమంలో mucherla Satyanarayana గారికి రావాల్సినంత పేరు వచ్చిందంటారా?
రాలేదు.
దానికి కారణం ఏమంటారు? ఎందుకని?
పచ్చిగా చెప్పాలి నేను, పచ్చిగా చెప్తే ఏదో బ్రాహ్మణ కులంలోనో రెడ్డి కులంలో వెల్మ కులంలో పడితే ఇవాళ మొత్తం తెలంగాణ అంతా విగ్రహాలు పెడుతుంటారు.
పచ్చిగానే చెప్పాలి.
అంటే నేను నా కాలేజీ మీద ద్వేషం లేదు, ఆయన సాహిత్యం అంటే నాకు కూడా ఇష్టమే. కానీ తెలంగాణ ఇవాళ ఈ సిచ్యువేషన్ నుండి ఆ రోజు ఆంధ్ర హైదరాబాద్ స్టేట్ కలపొద్దని అనుకున్నప్పుడు ఆయన కలపాలని చెప్పినోడు తెలంగాణ హీరో అయ్యి విగ్రహాలు వెలుస్తున్నాయి వాడ వాడల పల్లె పల్లెలా.
ఓకే.
కానీ వద్దని ఫస్ట్ నుంచి తన కళాన్ని గళాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఒక సందర్భంగా మన నేరెళ్ళ వేణుమాధవ్ గారు చెప్పిన అది రికార్డు ఉంది. mucherla Satyanarayana గారు మా నాన్న చనిపోయినప్పుడు వచ్చి శవం కాడ వచ్చి చెప్పిండు, టంగుటూరి ప్రకాశం పంతులు ఒక రైల్వే స్టేషన్ కాడ నిలబడి ఛాతీ నిలబడి కాల్స్తావా కాల్చు అని అన్నాడు కదా, అటువంటి మీ నాయనని ఎన్నో సందర్భాలలో చూసిన అటువంటి కానీ చరిత్రలో పేరు లేకుండా చేసారు, తన పేరు లేకుండా చేశారు అనేది. నేను ఇది కాదు, చాలా సాహిత్యంలో తను రాసిందంతా ఎక్కడ కూడా ఎక్కడ ఎవరికి కాంప్రమైజ్ కాకుండా కొట్లాడు వాస్తవంగా రాలేదు. అట్లీస్ట్ ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్న కేసీఆర్ అంటే కేసీఆర్ను విభేదించిండు కాబట్టి కేసీఆర్ కా మనసులో కోపం ఉండొచ్చు. అంటే లాలి పాటలు జోలి పాటలు వాడినటువంటి పాడి ఆంధ్రలో చెప్పు చేతలు ఇనుకుంటా తిరిగి ఏ ఉద్యమానికి ఏం సంబంధం లేని వాళ్ళకు మాత్రం సాహిత్యాల గురించి నేను పోతలేను. కానీ తెలంగాణ కాడికి వచ్చినప్పుడు కాడికి మాత్రం నిజంగా కూడా అసలు ఈ వాయిస్ని ఇప్పటివరకు మాట్లాడి చెప్పేటోళ్ళు లేరు.
ఓకే.
జనం లోపల నాన్న ఇంతకుముందు మీరు మాట్లాడు మా ఆయన కూడా వాడేది అన్నారు కదా, అట్లా జనం లోపల అది నాంతూ వచ్చేది సాహిత్యం ఇదంతా కూడా.
అవును అవును.
కానీ ఎక్కడ కూడా తన పేరు కానీ ఎక్కడ ఎవ్వరూ వల్లించలేరు. అది అది దౌర్భాగ్యమే. అది అది నిజంగా చెప్పాలంటే దౌర్భాగ్యమే చాలా.
నిజమే. అంటే మీడియా ఇంత డెవలప్ అయిపోయి అంటే పల్లె పల్లెలో అన్నీ వచ్చినప్పుడు కూడా ఇంత గొప్ప సాహిత్యము, ఆ కాలంలో అంతటి అవగాహన ఉన్న అంటే నాన్న లాంటి వాళ్ళకి సంబంధించిన పేరు, ఊరుకు సంబంధించినవి అవన్నీ లేకపోవడం అనేది చాలా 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 అంటే ఎందుకు ఇట్లా జరిగిందంటే కేవలం కులమే అయినప్పటికీ కూడా తర్వాత దీన్ని తీసుకురావడంలో మరి మీరేమైనా ఒక ప్రయత్నం చేసిండ్రా నాన్న పేరు?
నేను నాన్న పేరు అంటే ఇప్పుడు ఈ సాహిత్యాన్ని అయితే బయట తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తున్నా. ఇప్పుడు నాదేమైపోయిందంటే కొడుకుగా చెప్పుడైతుంది నేను, కానీ
అంటే ఆయన గొప్పతనం గొప్పతనమే కదా, కొడుకు అయినా ఎవరైనా చెప్పాల్సిందే.
ఇప్పుడు ఎప్పుడైనా ఏమంటారు, తిరుగుబాటు చేసినోళ్ళు, ప్రశ్నించే తత్వం ఉన్నోళ్ళు, వాస్తవాలు మాట్లాడిన వాళ్ళు, పేద జనాలకే ఎంబడి ఉండేటోళ్ళ గురించి పాలకులకు ఎప్పుడు అటువంటి వాళ్ళ మీద ఇష్టం ఉండదు. వాళ్ళ చరిత్ర కూడా రావాలని ఇష్టం ఉండదు. నేను లాస్ట్ టైం మా కె శ్రీనివాస్ ఆంధ్రజ్యోతి ఎడిటర్ గారిని పిలిస్తే నేను మొత్తం చూసిన తర్వాత అన్నాడు, అసలు ఈయన జీవిత చరిత్ర పాఠ్య పుస్తకాలలో పెట్టాలి, ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టాలి అని ఒక్కొక్క స్టెప్లో లైఫ్లో ఎట్లెట్లా స్ట్రగుల్ చేసుకుంటే ఎట్లొచ్చిండు, పైదానికి వచ్చిండు, తన జీవితం ఒక ఉదాహరణ లెక్క జనం పోవాలని తననే చెప్తాను వాయిస్లో.
ఓకే.
కె శ్రీనివాస్ వాళ్ళు కూడా ఇట్లా తెలిసిన వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది, కానీ వాళ్ళు కూడా హెల్ప్లెస్ సిచ్యువేషన్స్లో ఉన్నారేమో అనిపిస్తుంది. వాళ్ళు వాయిస్ ఇస్తూ ఆయన ఇచ్చిండు, ఓపెన్గా చెప్పిండు, చాలా చాలా ఓపెన్గా, it is on record. ఇట్లా ప్రతిసారి నేను అంటే యానివర్సరీకి ఇటువంటి వాటి
ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నం ఏంది నాన్నగారి సాహిత్యం బయటకు తీసుకురావడం కోసం ఏం చేసిండ్రు?
నేను బుక్ ఫామ్లో తీసుకొచ్చినాము.
ఓకే.
యాక్చువల్గా అది ఫస్ట్ స్టార్ట్ చేసింది కంచైలే గారును, ఇప్పుడున్న ప్రజెంట్ ఉస్మానియా యూనివర్సిటీ నిన్ననే అయిపోయింది, రవీందర్, వీళ్ళు ఫస్ట్ కొంచెం రాసింది తన గురించి. దాని తర్వాత దాన్ని నేను తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఊర్లో తిరుగుకుంటే తను అసలు ఎట్లా ఉంటుండే, తన సాహిత్యం తను ఎట్లా మాట్లాడుతుండే ఏందని అవన్నీ సేకరించి పుస్తక రూపంగా తీసుకొచ్చినాము. లాస్ట్ గవర్నమెంట్ దానికి ఎవరు హానర్ చేసే సిచ్యువేషన్ కూడా ఏం లేకుండే. చూడాలి మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు వీళ్ళు ఏం చేస్తారు. ఫస్ట్ టైం ఉన్న రేవంత్ రెడ్డి గద్దర్ సభలో సంగంరెడ్డి సత్యనారాయణ గారి పాత్ర తెలంగాణ మూవ్మెంట్లో మాకు తెలుసు, అందరికీ తెలుసు అని మాత్రం ఒక మాట మాత్రం తను అన్నాడు.
ఓకే.
తనకు వాస్తవం కూడా కొంచెం అవగాహన ఉన్నది. చూద్దాం మరి ఈ ముఖ్యమంత్రి గారు కూడా మరి వారి చరిత్రను బయటికి తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసి అట్లీస్ట్ ఆ గౌరవం అన్నా కూడా ఎక్స్పెక్ట్ చేయాలి కదా.
అవును. కానీ ఒకవేళ ప్రభుత్వం గత ప్రభుత్వం లాగానే ఉండి పేరుకే నాన్న పేరు తీసుకొని ఆ తర్వాత వదిలేసింది అనుకోండి, మీకంటూ ఒక కార్యాచరణ ఉందా? అంటే నాన్నగారు హ్మ్.
మీలాంటి వాళ్ళందరినీ యాడ్ చేసుకొని డెఫినెట్గా మీలాంటి వాళ్ళ సజెషన్స్ కింద తీసుకొని అసలు ఎట్లా పోవాలి ఏందనేది, ఎందుకంటే గత 10 ఏళ్ళు అయితే ఎట్లాగూ వాళ్ళు చేయరనేది మాకు క్లియర్ కట్ ఉండే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది పనికిరాని నాయకత్వం అని 2001లోనే చెప్పిండు కేసీఆర్తోని కాదు అని.
హ్మ్.
అప్పుడు గదర్ 96 నుంచి గదర్ను మోటివేట్ చేసుకుంటూ చేస్తే గదర్ బాగా రెస్పెక్ట్ ఉండే.
హ్మ్.
నానంటే అది ఇక్కడ చనిపోయినప్పుడు వచ్చి ఆయన చాలా తన మాటలలో చెప్పిండు. ఎందుకంటే ఆయనే చెప్పేది ముచ్చర్ల వాంటెడ్, సంజీవరెడ్డి పాట వాంటెడ్ అనుకుంటా మేము ఆ కింద ఉండి మేము స్లోగన్స్ ఇచ్చేదని తన పాపం ఆన్ రికార్డ్ చాలాసార్లు చెప్పి అట్లా వాళ్ళకున్న దాంతో గదర్ కనుక మూమెంట్లకు వస్తే చాలా ఫోర్సెస్ తెలంగాణలో కలిసి వస్తాయి అనేది తనకుండే కేసీఆర్ మీద ఫస్ట్ నుంచి నమ్మకం లేకుండా కాబట్టి ఆయనను క్వశ్చన్ చేసుడు కాదు, వాస్తవాలు ఇవని చెప్తే కూడా ఆయన జీర్ణించుకునే పరిస్థితిలో కేసీఆర్ లేకుండే.
అచ్చా అచ్చా.
నిజమైన చరిత్ర, నిజమైన చరిత్రకారులు, నిజమైన హిస్టరీలో ఎవరైతే రోల్ ప్లే చేసిండ్రో వాళ్ళకు మాత్రం నిజమైన గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేనప్పుడు డెఫినెట్ గా మీ అందరి సజెషన్స్ అయితే నేను తీసుకున్నాను. మొన్నటిదాకానైతే అసలు ఆలోచన కూడా లేకుండే, అట్లీస్ట్ ఇప్పుడు వచ్చిన తర్వాత అసలు దీన్ని ఎట్లా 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 తీసుకుపోవడు, ఏంది జనం లోపల ఎట్లా రిజిస్టర్ చేసుడు, నిజమైన చరిత్రను ప్రజల లోపలికి తీసుకుపోగలగాలి.
హ్మ్. ఆ.
చాలా విషయాలు తెలుసు. సామాజిక కోణంలో కూడా తను ఎట్లా వర్క్ చేసిండు, పల్లెలలో పోయి ఈ అన్టచబిలిటీ మీద ఎట్లా వర్క్ చేసిండు, బొగ్గుతోని అక్షరాలు రాపిచ్చి నైట్ రాత్రి బడులు ఎట్లా స్టార్ట్ చేసి.
ఇప్పుడు ఇవన్నీ విషయాలు అంటే ఒక కొడుకుగా మీకు తెలిసే ఉంటుంది, కానీ ఇంకా పూర్తిగా ఆయనకు సంబంధించిన ఇంతటి అవగాహన ఉంది, ఇంతటి నాలెడ్జ్ ఉంది, ఇట్లా ఇంత వర్క్ చేసిండ్రని మీకు ఎట్లా తెలిసింది, ఎప్పుడు తెలిసింది?
అయితే చాలా మటుకు తనకేందంటే రాసుకొని పెట్టుకునే అలవాటు లేకుండే. తన ఏదైనా మీటింగ్ పోతే అక్కడిదక్కడనే మాట్లాడి అక్కడిదక్కడనే జనంకు చెప్పేది ఆసు అంతనే ఆసు.
హ్మ్. అంటే ఆశుగా చెప్పాడు కదా. హ్మ్, హ్మ్, హ్మ్.
అయితే మేము ఊకే చెప్పేది, అరే నువ్వు రాయేందంటే అరే జనంలో ఉంటుంది రా, సాహిత్యంలో దమ్ముంటే జనంలో ఉంటుంది, మనం రాసుకొని పుస్తకాలు కొట్టించి అది మేబీ తప్పు అనిపిస్తున్నది కావచ్చు నాకు, కానీ తన అప్పుడు అట్లా ఉండి ఏ వేదిక అట్లనే అట్లా ఎట్లా రాసి.
హ్మ్. <laughs> హ్మ్.
వాస్తవం కూడా ఏమైపోయింది అంటే నాకు కొంచెం MBA PhD చదువుల సైడే పోయింది. ఎప్పుడైతే మూమెంట్లకు వచ్చిన అంటే వింటుండేది. ఇప్పుడు మా ఫాదరు వీళ్ళు కూర్చున్నప్పుడు, ఆనందరావు తోట, జయశంకర్ సాబు వీళ్ళందరూ కూర్చున్నప్పుడు వాళ్ళ లోపల ఇదే చర్చ జరిగేది.
హ్మ్.
ఈవెన్ నేను వైస్ ఛాన్సలర్ ఇక్కడ ఉన్నా కానీ ఎప్పుడైనా మాట్లాడినప్పుడు అవే మాటలు మాట్లాడేది.
హ్మ్.
సీఫెల్ ఉన్నప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా తను వచ్చేది జయశంకర్ సాబ్. సో జయశంకర్ సారు ఇద్దరు క్లాస్మేట్స్, జయశంకర్ సారు, మా నాన్న mucherla Satyanarayana గారు, నేరెళ్ళ వేణుమాధవ్ గారు, వీళ్ళు ముగ్గురు క్లాస్మేట్స్, బాగా క్లోజ్ ఫ్రెండ్స్.
జయశంకర్ సార్ క్లాస్మేట్ కదా? ఓకే. హ్మ్.
ముగ్గురు కలిసి నాటకాలు వేసేది ఇవన్నీ ఉండే.
ఆహా.
సో అప్పటి నుంచి నాకు కొంత అవగాహన ఉండే.
హ్మ్.
కానీ కొంచెం నాన్న చనిపోయిన తర్వాత ఇంకా పోతుంటే చాలా మంది దగ్గర అప్పటికి పెద్ద మనుషులు అయిపోయారు. ఇట్లా చాలా జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని నెక్స్ట్ వచ్చే వాటిల్లో ఇవన్నీ కూడా పెట్టాలి.
హ్మ్.
అంటే ఎట్లా అయినా ఒక పెద్ద మనిషి వచ్చి మా నాన్న చనిపోయినప్పుడు వాడ సావుకాడికి వచ్చి ఒక పెద్ద మనిషి parliament member, former parliament member is a great social reformist అన్నాడు.
ఆ.
నాకు అర్థమైంది ఏంది నేను ఇంత పెద్ద పదం వాడిన, సోషల్ రిఫార్మిస్ట్ అంటే పూలేలు, అంబేద్కర్లు అసంటోళ్ళ గురించి మాట్లాడతారు కదా.
అవును. <laughs> అవును. ఆ.
అది చూస్తే నిజంగా కూడా ఈ అన్టచబిలిటీ మీద వీటన్నిటి మీద మొత్తం ఎట్లెట్లయితేనే వర్క్ చేసిండు అవన్నీ చేస్తే అవి కోకొల్లలు ఉన్నాయి గ్రామాలలో పోతుంటే.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఇవన్నీ ఆ కోణము చూసే మన శ్రీనివాస్ గారు కూడా ఏమన్నారంటే పాఠ్య పుస్తకాలలో పెట్టాల్సిన చరిత్ర ఇది, చాలా ఆదర్శవంతమైన చరిత్ర అని చెప్పినట్టు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. నిజంగానే మీరు అన్నట్టు అట్లాంటి వ్యక్తులకు సంబంధించిన అనేక మంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఈ మాత్రం బయటికి వచ్చింది.
ఉన్నారు చాలా మంది ఉన్నారు.
అంటే కొడుకుగా ఒక విద్యాధికుడు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినారు, మీకు ఈ అవగాహన ఉన్నది కాబట్టి నాన్నగారికి సంబంధించిన సాహిత్యము మిగతా దాన్ని కొంత ఇంతైనా మీ నోటి నుండి బయటికి సమాజానికి తెలుస్తుంది. అట్లా తెలియకుండా మరుగున పడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు.
అన్సంగ్ హీరోస్ చాలా మంది ఉన్నారు తెలంగాణలో. హైదరాబాద్ లో ఇంకొకటి ఆ టైంలో 69 మూమెంట్ అప్పుడు ఒక అతను రంగారెడ్డి జిల్లాలో మా ఫాదర్ చెప్పేది. అయితే యాక్చువల్గా నేను అతని గురించి వెతికిన, ఆయన రాయకపోయేదంటే బాగా పాడేదంట, సమ్ నాగభూషణం ఏదో, కానీ దొరకలే, ఆయన అనవాళ్ళు దొరకలే.
ఓకే.
నేను కూడా కొంతమంది వెతికిన యాక్చువల్గా చనిపోయిన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ చరిత్రల గురించి కూడా పోయినా.
ఇట్లాంటి అన్సంగ్ హీరోస్ ఆఫ్ తెలంగాణ వాటిని ఒక ప్రత్యేకమైన డాక్యుమెంటరీస్ చాలామంది చేయాలనేది ఒక ఆలోచన ఉన్నది. అదే ఇంకా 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 ఇట్లాంటి వాళ్ళ గురించి, నాన్నగారు లాంటి వాళ్ళ గురించి ఇంకా మీరు కూడా వెతకండి, మేము కూడా అట్లాంటి పరిశోధన చేస్తాం. ఇవన్నీ కంటిన్యూ చేసి నిజంగానే తెలంగాణ ప్రజలకు ఒకసారి మరుగునబడ్డ హీరోలను మరోసారి పరిచయం చేద్దాం. Thank you very much.
Thank you, thank you, thank you so much.
Thank you.